హాయ్ అండి, అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుంటారని నా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ, నా ఫాలోవర్స్ అందరినీ కోరుకుంటున్నాను. నేను చూడండి, నా ముందేటని మీకు అర్థమైపోయి ఉంటుంది. నేను మీకు చూపెడతానని చెప్పాను కదండి. నేను ఈ మొక్కలకి ఏటేస్తున్నానా, ఏ మోతాదులో వేస్తున్నానా, మీరు అందరూ నా కామెంట్లు అడిగారు కదా, మేడం అది ఒకసారి చూపెట్టండి, మీరు వెస్టీజ్ అంటున్నారు ఏంటో ఒకసారి చూపెట్టండి, ఆ బాటిల్ చూపెట్టండి అన్నారు కదా. ఇదిగో ఇదేనండి, ఇది ఇదిగో ఇది ఇది దేనికి దేనికి పనికొస్తుందో, ఏ మోతాదులో వేయాలో ఇప్పుడు అన్నీ మీకు చూపెడతాను. ఇంకో ఈ బాటిల్లో చూడండి మార్కు, ఇది అగ్రి ప్రోడక్ట్ అండి. ఇది వెస్టీజ్లో దొరుకుతుంది, ఆర్గానిక్, ఫుల్గా ఆర్గానిక్ ఇది. ఇదిగో అగ్రి ఉమిక్ అండి. ఇది మట్టిలో వేయాల. ఇది ఈ మొత్తం 5 కేజీలు అండి. 5 కేజీలు ఎకరానికి ఎత్తారంట. మనం ఇందులోని ఎంత అంత వేయాలో మన కుండీల్లో కదా ఎత్తాం, మనం లెక్క వేసుకొని అంటే కొంచెం ఎక్కువైనా ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇవన్నీ మీకు చూపెడదామని నేను మీ ముందుకు వచ్చాను. చూడండి, మీరు కూడా ఈ కొనుక్కొని మొక్కలకి వేసుకుందరు. కానీ నేను ఈ వేసిన వల్ల నాకు మంచి రిజల్ట్స్ వచ్చిందండి. మొక్కలకే ఎక్కువ ములంకాయలు, ఎక్కువ బీరకాయలు, ఎక్కువ చిక్కుడుకాయలు. నేను చూశారు కదా నా వీడియోలో చూడండి, చిక్కుడుకాయలు కానీ బీరకాయలు కానీ అన్నీ నేను ఎలాగ హార్వెస్ట్ చేస్తున్నానో అన్నీ ఫుల్గా ఆర్గానిక్ అండి. ఇది ఆర్గానిక్తో తయారు చేసేది. ఈ ఎస్టీజ్లోనే తెచ్చుకున్నానండి. ఇది ఎస్టీజ్లో తెచ్చాను. మీకు ఎవరికన్నా నా నెంబర్ పెడతాను కిందనే, మీకు కావాలంటే నా నెంబర్కి మీరు పంపించమంటే మీకు పంపిస్తాను. లేదంటే మీరు ఎక్కడన్నా గూగుల్లో కొట్టానా సరే ఎక్కడ వెస్టీజ్ ఆఫీస్ ఉందో అక్కడికి వెళ్ళి మీరు ఐడి వేసి కొనుక్కుంటే మీకు కూడా ఇస్తారు. మామూలుగా వెళ్ళి కొంత ఇవ్వరండి. మీ కింద ఎవరికిందన్నా మీకు తెలిసిన వాళ్ళు ఉంటే కొనుక్కోండి, లేదంటే మీరు ఆధార్ కార్డు వేసి ఐడి వేసి కొనుక్కుంటే మీకు దొరుకుతుంది. ఇది ఆర్గానిక్ది చాలా మంచి రిజల్ట్స్ అండి. ప్రతి రైతులు వాడుతున్నారు ఇది. ఆ రైతులు ఓడి కూడా వీడియోలు పెడుతున్నారు చూడండి, యూట్యూబ్లో పెడుతున్నారు. ఆ రైతులు ఓడిది వరిసేనైతే అంతంత దుబ్బులు వస్తున్నాయండి. ఇప్పుడు ఈ కాలానికి జీడి తోటలు కానీ మాడి తోటలు కానీ పూత రాలిపోకుండా పూత మీద స్ప్రే చేస్తున్నారు పూత రాలిపోకుండా అని చాలా మంచి రిజల్ట్స్ వస్తుందంట. నాకు అందరూ యూట్యూబ్లో పెడుతున్నారండి, చూశాను. నేనైతే నా మొక్కలకి, నాకు తోటలకి అది ఏం కొట్టలేదండి, నేను చేయబోయేది నేను చెప్పను. నా మొక్కల మట్టు చేశాను, ఇది నాకు రిజల్ట్స్ వచ్చింది. నాకు వచ్చిన తర్వాత మీకు చూపెడతానని చెప్పాను కదా. నాకు మంచి కాయలు వచ్చినాయి చూపెట్టండి అని చాలా మంది కామెంట్ పెట్టి అడిగారు. ఇగో ఇయ్యనండి, చూశారు కదా. ఇది ఎలాగెలాగే ఎంత ఎంత వేయాలో మీకు ఇప్పుడు నేను చూపెడతాను. ఇది కూడా 5 కేజీలు, ఇది ఎంత ఎంత వేయాలో ఇది కూడా నేను చూపెడతాను. మనం కుండీల్లో కదా ఎంత వేయాలో 1 కేజీ తీసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని నెలకు ఒకసారి ఇది కొంత కొంత కుండీల్లో చూసుకుని ఒక స్పూను, ఒక్కొక్క కుండీలో ఒక స్పూనే, ఎక్కువ వేయకూడదు. మరి ఇప్పుడు ఇది 5 ఎకరాలకి వేస్తున్నారంటే మనం తెలుసుకోండి ఇది ఎంత వేస్తున్నాము. ఇప్పుడు ఇది 5 ఎకరాలకి వేస్తున్నారు ఈ 5 కేజీలు ప్యాకెట్. ఎకరానికి వేసేటప్పుడు మనము 1 కేజీ తీసి ఒక దాంట్లో వేసుకొని ఇసుక కానీ లేదంటే గెత్తలో కానీ కలుపుకొని మొత్తం ఇవన్నీ కలిపి కొంత కొంత కలిపేసి దీంట్లోని కొంచెం ఇందులో కొంచెం మట్టి కానీ లేకపోతే కొంచెం గెత్తం కానీ కలిపేసి మొత్తం మిక్సింగ్ చేసిన తర్వాత అప్పుడు మొక్కలకే మనం ఇంతంత ఇంతంత అన్ని మొక్కలకి గెలికిన తర్వాత గుప్పలో తవ్వేసి మొక్కలు మొదట నెయ్యాలి. ఇప్పుడు రైతులు అయితే ఏం చేస్తున్నారంటే ముందు పంట వేయకుండా దుక్కులు వేసేస్తున్నారు రైతులు. ఆ తర్వాత మళ్ళీ దుక్కు అయ్యి మొలకలు వచ్చి కొంచెం 4-8 ఆకులు అది వేసేటప్పుడు మళ్ళీ ఇసుకలో కలిపి జల్లుతున్నారండి. మంచి మంచి కాపు వస్తుంది వాళ్ళకి, మంచి పూత వస్తుంది. తర్వాత జీడి తోట కానీ మామిడి తోట కానీ ఇప్పుడు స్ప్రే చేస్తున్నారు. వరిసేనుకి కానీ మొక్కజొన్నకి కానీ ప్రతి దానికి, జొన్నకు కానీ గంటికి కానీ పెసర చేనుకి కానీ సెలవు చేనుకి కానీ అందరూ పట్టుకెళ్తున్నారండి. అందుకని నేను తెచ్చాను ఇది. ఇప్పుడు నేను ఎంత మోతాదులో వేయాలో మీకు చెప్తానని చెప్పాను కదా. అందుకు మనం వాళ్ళు ఎకరాలకు వేస్తున్నారు, మన కుండీలు వేసుకున్న వాళ్ళం అయితే దీనికి లెక్క వేసుకొని ఇది వేసుకోవాలి. ఇది ఎకరానికి అయితే ఇగో ఇది ఒక బాటిల్ వాడేస్తున్నారు ఎకరానికి, ఇది ఒక బాటిల్ వాడేస్తున్నారు, ఇది కూడా ఒక బాటిల్ వాడుతున్నారు. ఇవి నేను తక్కువ చిన్న ప్యాకెట్ తెచ్చినాను, పెద్ద ప్యాకెట్ వాడుతున్నారు రైతులు. మనకి కుండీల్లో కదా, అందుకు మనం తక్కువ వేసుకోవాలన్నమాట. మనం ఎక్కువ వేసామనుకో కొంచెం మాడినట్టు అద్ద. ఇదైతే ఎక్కువ వేసినా తక్కువ వేసినా మనకి ఏం ఆదండి. ఇది గతంలాంటిది. ఈ అగ్రి హ్యూమిక్ అంటే మంచిదేనండి. గతంలాంటిది. ఇది మంచి ఏరు వ్యవస్థ బాగుంటుంది, చాలా మంచి రిజల్ట్స్ వస్తుందండి. మీరు కుండీల్లో వేసుకొని ఎంతంత గొప్పతావండి. ఇప్పుడు ఇది ఒక్కొక్కటి వివరించి చెప్తాను చూడండి. ఇది అగ్రి ప్రొడక్ట్ అండి. ఇది వేసిన వల్ల పసుపు రంగు ఆకులున్నా, తర్వాత ఆకుల మీద మచ్చలున్నా, పురుగులు అవి ఉంటాయి కదండి, ఏరుకుళ్ళున్నా, మట్టిలోని పురుగులు పడతాయి, ఆ పురుగున్నా ఇది నివారించుతుందండి. చీడ పేడ అన్నీ తగ్గిస్తుంది. ఎర్రలనైతే మంచి పోషకాలు ఇచ్చి ఎర్రలను బాగా బతికిచ్చి, ఇప్పుడు చెడు పురుగులు ఉంటే అవి వాటిని తీసేస్తుంది అన్నమాట. ఇది ఈ అగ్రి ప్రొడక్ట్ అంత మంచిదండి, మంచి రిజల్ట్స్ వస్తుంది. ఇది తక్కువ వేసుకోవాలి. ఇది ఒక స్పూన్ వేసుకోండి, ఇందులో కలిపేసి వేసుకోవడమే. ఇది కలిపి ఒక కేజీ దేశం అనుకో, ఇందులో ఏదో ఒక 5-6 స్పూన్లు కలిపేయండి. కలిపేసి అన్ని మొక్కలకి వేయండి. ఒక మొక్కకి ఒక స్పూనే వేయాల. మీరు కేజీ వేయండి, 2 కేజీలు వేయండి, ఎక్కువ మొక్కలు ఉంటే ఎక్కువ వేయండి, కానీ ఒక్క స్పూన్ వేయాల మొత్తం. ఇది కలిపి ఒక స్పూనే. చిన్న కుండి అయితే ఒక స్పూను, పెద్ద కుండి అయితే 2 స్పూన్లు. అది వేసేసి శుభ్రం గొప్పు తవ్వాల మొక్కలకి. మట్టి బయట నల్లికూడదు. ఇది ఎలాగ వేయాలండి. ఇది ఉంది కదండి అగ్రి హ్యూమిక్ గ్యానియల్ ఇదండి. ఇది మనం మట్టిలో వేసిన వల్ల ఏరి వ్యవస్థ బాగుంటుంది, మొక్క కుదుళ్ళు బాగా బలపరుస్తుందండి. కణాలు బాగా బలంగా పుంజుకుంటాయి. మొక్క ఒకసారి గుబురుగా ఎదుగుతుంది ఇది వేసిన వల్ల. మొక్క తేమ పెంచి మంచి పోషక ఇల్లులు ఇస్తుంది అనమాట మొక్కకి ఇది వేసిన వల్ల. ఒకసారి మంచి భూమిలో అయితే ఇంకా మంచి పోషకాలు అందుకొని ఏర్లు బాగా బలంగా వెళ్తాయి. అందుకే దీనికి ఇది రైతులు ఎక్కువ వాడుతారు, ఎకరాలకు వాడుతారు. ఇది మన కుండీల్లో కదా, అందుకే తక్కువ తక్కువ ఒక్కో స్పూన్ వేయాలి. ఇది మన కుండీల్లో అన్నా పర్లేదు, కుండీల్లో కూడా మంచి పోషకాలు వస్తుంది. ఆ ఉండి అన్నా సరే మన కుండీల్లో బంధిస్తాం కదా ఏర్లు, ఆ ఏర్ల కన్నా మంచి బలం ఇచ్చి మనకి మంచి కాయలు పూత ఎక్కువ ఇస్తుంది. అంటే ఆ కుండికి తగ్గనట్టుగా ఇస్తుంది.
మొక్కలు వేసి ఇది మట్టిలోనే కదండి, అందుకే ఆ మట్టికి మంచి బలాన్ని ఇస్తుంది అన్నమాట. ఇది మనకి మట్టికి తోడు కలిపి ఇది మనం పెరుగు తోడెట్టుకుంటే ఎంత గట్టిగా మనకి తోడుకుంటుంది, అలాగే ఇది మట్టికి దీనికి బాగా కలసం కలిపి మంచి ఏరు వ్యవస్థ బాగా పుంజుకుంటుంది అనమాట. మనకి మట్టికి మంచి బలాన్ని ఇస్తుంది ఇది వేసిన వల్ల. ఇది అదండి, ఇది దీనికోసం చెప్పాను కదా. అంటే మీరు చూడండి ఒకసారి గూగుల్లో కొట్టండి, వీడియోలు కూడా చాలామంది చెప్తారు, నాకు తెలిసిన వరకు చెప్తున్నాను. అంటే నీకు పెద్ద నేను చదువుకోలేదు కదా, నేను చూసి వీడియోలు చూసి అవి ఓడి మీకు చెప్తున్నాను. మీరు చూపించమన్నారు కదా, నాకు కామెంట్ పెట్టారు, అందుకే మీకు చూపెడుతున్నాను. ఇప్పుడు ఇది ఉంది కదండి, దీనికోసం చెప్తాను. ఇప్పుడు అగ్రి హ్యూమిక్ అండి, ఇది ఒక జాతికి సంబంధించిందే. ఇది మట్టిలో కలపాలా, ఇది లిక్విడ్, ఇది పౌడర్ లాగా ఉంటుంది, ఇది లిక్విడ్ అనమాట. లిక్విడ్ అంటే దీంతో తయారు చేస్తారంటే మనం కుళ్ళిని పదార్థాలు ఉంటాయి కదండి, కాయగూరలతోటి అన్నీ ఎక్కువ వాటితో లిక్విడ్ అనమాట. లిక్విడ్ తయారు చేసేది ఎలా చేస్తారంటే ఇది కూడా ఎక్కువగా మట్టిని పట్టుకొని తేమిస్తుంది, మన గాలి తేమ ఇచ్చి మంచి ఏ గొల్ల చెత్తది అనమాట. భూమిలోని మట్టి అంతా గొల్ల చెత్తది ఇది దీనివల్ల, ఇది వేసిన వల్ల. ఇది మనకి ఎలాగుంటుందంటే ఇగో మీకు చూపెడతాను చూడండి, ఇదిగో ఇది ఎలాగుంటుంది చూసారా ఎలాగొచ్చిందో. ఇదిగో మళ్ళీ వేస్తాను చూడండి ఇందులో. అదిగో ఇది లిక్విడ్, ఇది లిక్విడ్ రూపంలో మనకి ఇది ఇచ్చారు. నేను మళ్ళీ మట్టిలో ఎత్తాను, ఇది ఎత్తప్పుడు మళ్ళీ మీకు చూపెడతాను. ఇది ఎలాగ వాడాలండి, ఈ రెండు ఒక జాతికి సంబంధించినయే. ఇది వారానికి ఈ కొప్పులో సగం వేసి ఒక 15 లీటర్ల బకెట్లో కొప్పులో సగం వేసి అన్ని మొక్కలకి ఇచ్చామనుకో మంచి ఏరు వ్యవస్థ బాగుంటుంది. 4 రోజులకి 3 రోజులకి వాటర్ వేసినా కిందికి కారిపోకుండా వేయండి. మీరు కిందికి భూమి మీద పడకుండా మనం మొక్కలకి కొంచెం కొంచెం వేసామనుకో బాగా ఏర్లన్నీ బాగా పీల్చుకొని మట్టి శాతానికి మంచి గొల్ల గొల్ల గొల్లిస్తుంది అనమాట. మనం నీళ్ళు వేయగానే కిందికి దిగిపోయి ఏర్లంట కన్నాల నుంచి కిందికి కారకుండా బాగా ఏర్లకి అన్నిటికి ఇస్తుంది అనమాట. అంటే మక్కూరు చుట్టూ మనం వేయాలి, మనం వేసిన వాటర్ మక్కూరు చుట్టూ వేయాలి, ఒక దగ్గర వేయకుండా మక్కూరు చుట్టూ వేయాలి. దీనికోసం కూడా చెప్పాను కదా. ఇప్పుడు ఇది ఉంది కదండి, ఇది అగ్రి మాస్ అండి. ఇది చూడండి, అంటే మన కన్నము లావు చేసి ఉత్పత్తిని పెంచుతుందండి. మనకి పంట దిగుబడి బాగా పెంచుతుంది అనమాట. మంచి దిగుబడి వస్తుంది ఇది వేసిన వల్ల. మనకి కాండం మంచి బలం, చెట్టు బలంగా ఉంటుంది కదా, కాయలు కూడా పూత బాగా వస్తుంది. అందుకని ఏదన్నా దేనికేసినా ముందు మొదల బాగా దుబ్బుగా వచ్చి మంచి ఆకు పువ్వు అంతా బాగా ఎక్కువ వస్తుంది ఇది వేసిన వల్ల. ఇది అగ్రి అటిట్యూడ్ అండి.
ఇది మనము పెస్టిసైడ్గా కొడతాం కదండి, ఏదన్నా నీమాయిల్ కానీ లేదంటే పొగాకు రసం కానీ ఏదో పుల్లటి మజ్జిగ కానీ, అంటే మొక్కలకి పురుగు పట్టకుండా కొడతాం కదా. అందులోనే మనము ఇందులో కొంచెం క్రాప్స్ 2 డ్రాప్స్లు కలిపి అందులో బాగా కెలకొట్టి ఇది కూడా కలిపి కొట్టామనుకో మొక్కలకి ఆకులకి గట్టిగా పట్టుకొని మనం అంటే నీమాయిల్ కానీ అవన్నీ స్ప్రే చేస్తే వెంటనే కిందకి జారిపోద్ది కదండి. అందులోని ఇది ఒక రాపు 2 రాపులు కలిపిన వల్ల మనకి మొక్కకి ఆకుకి గట్టిగా పట్టుకొని పురుగులు అది ఏం రానిదు. అడిగి కూడా పురుగులు ఏమన్నా ఉన్నా చచ్చిపోతాయి. ఇది కొట్టినల్లా చాలా మంచిదండి. దాంట్లోనే ఒక రాపు 2 రాపులు కలిపి ఇది కొట్టాల. ఇప్పుడు ఎక్కువ రైతులు కొట్టేది అయితే 15 లీటర్లకి 5 ml కలిపి కొడతారండి. మనం తక్కువ కదా కొడుతున్నాం, అంటే పురుగు మందులో కలిపి కొడతారనమాట. ఈ విధంగా కొట్టరు. ఓకే, ఆకుల మీద స్ప్రే చేస్తాం కదా, అందులోనే ఒక క్రాప్ వేయాల. ఆకులకి బాగా కొట్టుకొని పురుగులు రాకుండా తేమ పెంచుతుంది మొక్కలకి, బాగా కొసలు వస్తాయి, మొక్కలు ఆకు పచ్చదనం వస్తుంది అనమాట ఇది స్ప్రే చేసిన వల్ల. నేను ఈడియో మీద ఫోటోలు కూడా పెడతానండి అన్నీని. అది చదువుకున్న వాళ్ళు అయితే దేనికి ఉపయోగపడుతుందో మీరు చూసి కొంచెం జాగ్రత్తగా చూసుకొని కొట్టండి. ఇది అయితే అటైనా ఇటైనా మనకేం ప్రాబ్లం లేదండి. మొక్కలు మట్టుకు ఎత్తప్పుడు మట్టుకి తక్కువ మోతాదులోనే వేయండి, ఎక్కువ మోతాదులో వేయొద్దు. మనం కొడుకుకి ఎంత పడితే అంత కదా తింటాం, ఎక్కువ తిన్నా మనకి ఆచారం చేస్తుంది కదా. అలాగే మొక్కలకి మనం ఎంత ఇయ్యాలో అంతే. ఇప్పుడు భూమిలో అయితే మన ఇష్టం ఎంత ఇచ్చినా పర్లేదు, మన కుండీల్లో కాబట్టి తక్కువ వేయాలి. మన కుండీలో ఎత్తాడు ఒక ML వాడాల. మనం చిన్నదాంతో స్ప్రే చేస్తాం కదా, అందుకే ఒక ML వేయాలి ఇందులో. అలాగే లెక్కేసుకొని వాడుకోవాలన్నమాట. ఇదంతా కూడా అంతేనండి. ప్రతి దానికి నేను ఇప్పుడు ఏది ఎంత కలపాలో మీకు చూపెడతాను మట్లేని. ఇదిగో ఇది చూడండి, ఇంకో ఇంక ఇలా గింజలు, ఇలా గింజల్లాగా ఉన్నాయి, నువ్వులు గింజల్లాగా ఉన్నాయి ఇవి. ఇప్పుడు మట్టి ఎండపోసానండి, కుండీలే మట్టి, అది కుండీలే మట్టి పాజులన్నీ తీసాను, బీరపాజులు. నేను మళ్ళీ ఇది కలిపి దాంట్లో కొంచెం కిచెన్ వేస్ట్ అది కలిపేసి నేను పెడతాను. ఇదిగో చూడండి, ఇది జల్లేస్తాను ఇందులో. దుక్కులు వేస్తున్నారు కదండి, అందుకే మనం మట్టిలో వేసుకోవాలి. ఇది మళ్ళీ అంత గతం అంత ఇది మట్టి అంతా శుభ్రం కలుపుతాను. ఇదిగో ఇదిగో ఇది చూడండి, ఇంకా తక్కువ వేస్తున్నాను. ఇది కూడా ఇందులోనే వేసేస్తున్నాను, చేతిలోనే వేస్తాను. ఇదిగో ఇదిగో ఇంతే వేస్తాను.
ఇదిగో ఇప్పుడు ఇది వేసుకుందాం. ఇదిగో చూడండి, అడిగిన గీత ఉంది, ఇదిగో గీత దగ్గరికి వేసుకోండి. మీకు నేను ఇంతటి కలిపితే బేగ అయిపోద్దని కలుపుతున్నాను. మీకు మళ్ళీ మొక్కలకి డబ్బాలకి ఎత్తప్పుడు మళ్ళీ చూపెడతాను, ఈడే తీస్తాను. అప్పుడు ఇప్పుడు ఈడే లెంత్ అయిపోతుంది కదండి. ఇదిగో ఇప్పుడు ఇది ఉంది కదా, నలుగురిని ఎర్రలో ఇందులో మట్లు వేసాను కదండి. ఆ మట్లే నేను మళ్ళీ కుండీలకి ఎత్తాడు. నేను ఎప్పుడు వేసినట్టే కొంచెం యాపిండి ఎత్తాను. అందులో యాపిండి ఎత్తే ఇంకా కుళ్ళు తెగులు అది రాకుండా ఉంటుంది. యాపిండి ఎత్తే ఎప్పుడు వేసినట్టు యాపిండి ఉంది, అది ఇప్పుడు చూపించలేదు. కానీ నేను కుండీలకి ఎత్తాడు మళ్ళీ నేను వీడియో తీస్తాను అన్నాను కదా. అప్పుడు వీడియో ఇప్పుడు ఎందుకంటే చెప్పలేదు, నాకు ఈ చెప్పి చదవడం రాదు కదండి, నాకు వీటి పేర్లు తెలదు, ఈ ఏడు మాత్రం వచ్చు కానీ. అందుకని మా పిల్లలు ఇంటికాడ ఉన్నారు కదా, అందుకే వాళ్ళతో చెప్పించి ఏటి వాటి పేర్లు అనేసి అందుకే మీకు వీడియో తీసి చూపించాను. నేను ఎలాగేస్తున్నాను ఇప్పుడు. నేను యాపిండి అన్నీ వేయడం అయితే నాకు తెలుసు, కానీ వీటి కోసం ఈ చదవడం నాకు రాదండి. ఈ ఇంగ్లీష్లో ఉన్నాయి కదా, నాకు చదవడం రాదు. మీరు కామెంట్ పెట్టి నాకు అడిగారు కదా, ఆ బాటిల్ పెట్టండి మేడం, ఏటి వేస్తున్నారో ఏటనేసి. మీకు డౌట్ క్లియర్ అయిందా? వీటి కోసం కామెంట్ పెట్టారు కదండి, మీకు కామెంట్కి జవాబు దొరికింది అనుకుంటున్నాను. చూడండి, ఇగో ఈ బాటిల్లేనండి నేను ఎస్టేజ్లో తెచ్చినవి. ఈ ఎస్టేజ్లోనే దొరుకుతాయి. చాలా మంచి రిజల్ట్స్ వస్తుందండి ఈ మన మొక్కలు కోడినల్లా. మీకు ఎవరికన్నా కావాలంటే నేను ఫోన్ నెంబర్ పెడతాను ఈ ఛానల్ అని. నాకు ఫోన్ చేసినా నాకు కామెంట్ పెట్టినా మీరు ఎక్కడ ఉంటారో నేను కొరియర్ కూడా పంపిస్తాను. మీకు కావాలంటే మీరు ఎలాగేసుకోవాలో గూగుల్లో చెక్ చేసుకొని వేసుకోండి, లేదా నా వీడియో చూసాను వేసుకోండి. మీరు కుండీల్లో పెంచుకునే వాళ్ళకైతే ఇప్పుడు ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. మీకు నచ్చితే ఎక్కువ లైకులు చేసి అందరూ షేర్ చేయండి. అందరికీ చూసి కుండీల్లో పెంచుకున్న వాళ్ళకి అందరికీ షేర్ చేయండి. మన వెస్టీజ్ మందులు వాడండి, ఫుల్గా ఆర్గానిక్ అండి. ఇందులో ఏం కెమికల్ ఉండి కాదు, ఫుల్గా ఆర్గానిక్ ఇది. కావాలంటే మీరు గూగుల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. ఇది ఎస్టేజ్లోనే దొరుకుతాయి. ఇదిగో మన ఎస్టేజ్ది మార్కు ఉంటుంది, ఇది చూడండి, ప్రతి దాని మీద మార్కు ఉంటుంది. ఇది మీరు ఎక్కడన్నా సరే చూడండి, ఈ బయటని ఎక్కడ నా మందుల షాపుల్లో కానీ లేదంటే ఈ కెమికల్ అమ్మిన షాపుల్లో కానీ ఎక్కడ దొరకదు, ఈ దొరకవు. ఇదిగో చూడండి, ప్రతి దాని మీద మార్కు ఉంటుంది. ఈ మార్కు ఉంటే మన వెస్టేజ్దేనండి. ఇది ఓడినల్లా మనం రైతులకి మంచి ఉపయోగపడుతుందండి. మన కుండీల్లో పెంచుకునే వాళ్ళకి కూడా ఆర్గానిక్గా తిని ఆనందంగా ఉంటాం కదండి. మన గెత్తాలు అవి ఇక్కడ ఎక్కడ ఎలా దొరుకుతుంది? గెత్తాలు దొరకలేదు కదా, గేదెల పెంటలు మేకల పెంటలు ఏం దొరకలేదు. అందుకే ఇలాంటివి మనకి పండించి మనకి తయారు చేసి మనకి ఇస్తున్నారు. అదేనండి, వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనుండి బెల్ ఐకాన్ నొక్కండి. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ పెట్టండి, మళ్ళీ వీడియోలో నేను దీనికోసం మళ్ళీ రిప్లై ఇస్తాను. లేదంటే ఆ బుక్లో ఉండి ఫోటోలు కూడా మీకు పెడతానండి వీడియోలోని. అవి చూసుకొని చెక్ చేసుకొని మీరు మొక్కలకి ఎలాగేయాలో వేసుకోండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను ఇంకా ఇలాంటి మంచి వీడియోలు మీకు పెట్టడానికి నేను ముందుకెళ్ళగలను. మళ్ళీ వీడియో కలుసుకుంటాను. అంతవరకు బాయ్ అండి. ఇప్పుడు అవి ఓడినోళ్ళేనండి నాకు ఇంత మంచి రిజల్ట్స్ వచ్చింది. చాలా సార్లు ఇంకా ఇంకొక వీడియో పెట్టలేదు, వస్తుంది ఇవాళ కానీ రేపు కానీ వస్తుంది. ఇదైతే షార్ట్ వీడియో తీసాను, ఇవాళ పెద్ద వీడియో తీసాను. అందులో అయితే ఇంకా ఇన్ని వచ్చాయి, ఇన్ని చిక్కుడుకాయలు వచ్చాయి, అందరికి పంచాను. ఇవి కూడా నా దగ్గర వాళ్ళన్నా ఉంటే వాళ్ళకి ఇస్తాను. మనం అంగ తినడం కాదు కదండి, మన మొక్కలు అవి అందరికి కూడా ఇవ్వాలి. ఇంకో చూడండి గెల్ల గెల్లలు వస్తున్నాయి. ఇంకో పాజు కూడా ఇట్టిపోయిందండి. ఇదిగో ఇంకా కాపు తగ్గిపోతే మళ్ళీ దీనికి ఏదో ఒకటి నేను ఇవ్వాలి. అంటే కుండీల్లే కదా మొదలు నెయ్యి అయితే ఎక్కువ చాలా సార్లు హార్వెస్ట్కి వస్తాయి. మన కుండీల్లే కదా 2 సార్లు 3 సార్లకి హార్వెస్ట్కి వస్తాయి. ఇవాళ తక్కువ తక్కువ వస్తాయి, ఎక్కువ రావు. మళ్ళీ దాని మొదలు ఏమన్నా వేసి మళ్ళీ చేస్తే ఎక్కువ వస్తాయి. అదేనండి, ఇదిగో నాకు వచ్చిన రిజల్ట్స్ మీకు చెప్పాలి కదా. ఇదిగో చూడండి ఎన్ని వచ్చాయో. ఇది నిజమా పేకండి? చూడండి గెల్ల ఎలాగొచ్చాయో, చిక్కుడుకాయలు చూడండి ఎంత వచ్చాయో. ఇదిగో పెద్ద చిక్కుడుకాయలు.
వెస్టేజ్ పవర్ అని చెప్పు.
ఇది వెస్టేజ్ పవర్ అండి. మనుషులు తిన్నా అంత పవర్గా ఉంటాము. మనుషులకు కూడా ఉన్నాయండి మందులు కొన్ని, మనుషులకి మంచి క్యాప్సులు ఉన్నాయి, అన్నీ ఆర్గానిక్యే. మీరు కావాలంటే గూగుల్లో చెక్ చేసుకోండి. నేను ఫుల్గా హామీ ఇస్తున్నాను, గూగుల్లో చెక్ చేసుకొని చూడండి. ఈ వెస్టేజ్ ప్రోడక్ట్లో ఎంత దమ్ముందో మీకే తెలుస్తుంది. అంటే ఈ అనుభవం నేను పొందాను కాబట్టి నాకు మోకాళ్ళు కీళ్ళు నొప్పులు అన్నీ వచ్చి లెగలేకపోయేదాన్ని, కూర్చోలేకపోయేదాన్ని. హ్యాపీగా ఉంది ఇప్పుడు నాకు ఒంట్లో, చాలా బాగుంది. బీపీ షుగర్ ఏట్లేదు తగ్గింది అన్నీ. వెస్టేజ్ క్యాప్సిల్ వాడగానే, సప్లిమెంట్ వాడగానే చాలా బాగుందండి, హ్యాపీగా ఉన్నాను. మీరు కూడా మీకు తెలిసినంత ఇందులో వాడుకొని ఆరోగ్యంగా ఉండండి, వాడుకొని ఆనందంగా ఉండండి. Bye friends, wish health.